Audio Jungle.
మీరు ఎలా స్పందించారు? మీకు ఏమనిపించింది? బోర్ అనిపించిందా, లేకపోతే చిరాకు అనిపించిందా, లేకపోతే నిజంగా అనుకున్నట్టుగా బాగా జరిగిందని అనిపించిందా? ఆఖరి రోజు పండుగ వేడుక అంటే పాట రిలీజ్ వేడుక కూడా ఎప్పుడు మనం చేయలేదు, అసలు ఎలా చేస్తాం ఏంటి అనే ఆలోచనలు చాలా ఉన్నాయి కదా. ఇలాంటి ఏం జరిగిందని ఒక్క మాట మీరు చెప్పగలిగిన వాళ్ళందరూ కూడా చక్కగా చెబితే.
నేను ఇంటి దగ్గరుండి నేను ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా ఈ కూడికలు ఎలాంటి ఆటంకం లేకుండా జయకరంగా జరిగించండి, నీ నామానికి మహిమ తెచ్చుకోమని నేను దేవుని దగ్గర నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తాను. అలాగే మరి ఆ 3 రోజులు కూడా దేవుడు ఎంతగానో గొప్పగా జరిగించాడు, ఘనముగా జరిగించాడు. అసలు నేను ఎంత సంతోషించానంటే, నేను ఎంత ఆనందించాను, నాకు ఇప్పటి వరకు కూడా ఆ సంతోషం నా హృదయం నుంచి నాలో నుంచి వెళ్ళిపోలే. అసలు ఎలాంటి వేదన నాకు అనేది కూడా నాకు అసలు గుర్తు రావట్లేదు. ఇదే ఆరాధన, ఆ పాట చెవుల్లో నుంచి అసలు అదే వాయిస్ వినపడుతుంది, అదే సంగీతం వినపడుతుంది. నాకు అది ఇంకా నా మనసులో నుంచి కానీ అసలు అది బయటికి వెళ్ళాలి. ఇంకా అక్కడ జరిగిన సిచ్యువేషన్ అంతా కూడా ఆ రోజు ఆ వచ్చిన దర్శనాన్ని ఈ వచ్చే పాస్టర్ని చూసి మరి సంఘస్థులే కానీ బయట వారే కానీ గ్రామస్తులు ఎంతోమంది వచ్చారు. అక్కడ జరుగుతున్న విందు కార్యక్రమంలో కానీ నేను అదంతా కూడా పరిశోధన చేసుకుంటా దేవుని స్తుతించా. నిజంగానే నా ప్రభా నువ్వు ఇచ్చిన దర్శనాన్ని ఈ రకంగా నువ్వు నెరవేర్చావు ప్రభా అని చెప్పని నేను దేవుని స్తుతించుకుంటా ఈ జనంలోనే నేను తిరుగుతున్నాను, భయపరుస్తున్నా దేవుని, నువ్వు చేసిన కార్యాలను బట్టి వందనాలు స్తోత్రాలని చెప్పుకుంటా. మరి 3 కూడికలను జరిగించిన ఆ పాట రిలీజ్లో కూడా దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడు. దేవునికే మహిమ. నన్ను ఎంతోమంది అడిగారు, నువ్వు ఎవరికి నువ్వు సపోర్ట్ చేస్తావని చెప్పాను. నన్ను ఎంత అడిగినా అవన్నీ కూడా నేను అయ్యా నీ చిత్తం ప్రభా, నీ చిత్తానుసారంగా జరిగించమని నేను దేవుని దగ్గర మొరపెట్టుకున్నాను. దేవుడు అలాగే గొప్ప కార్యాలు చేస్తాడు.
అట్లా కానీ 3 రోజులు తెల్లవారుజామున కొద్దిగా లేటుగా వచ్చినా కానీ 3 రోజులు అన్ని కూడుకుల్లో పాల్గొంటాక దేవుడు నాకు నా భర్తకి దేవుడు ఎంతో కృపనిచ్చాడు. అలాగే అనేక మంది బిడ్డలు మా సంఘంలో రక్షణ లేకున్నారు, రక్షణ పొందాలని ప్రార్థన చేశాను. నలుగురు బిడ్డలు మరి రక్షణ పొందటానికి దేవుని కృపనిచ్చాడు. ఆ 3 రోజులు మరి సేవకులు కూడా మంచి వాక్యాన్ని అందించారు. అందుని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాను. ఆ 3 రోజులు ఘనంగా జరగాలని ఎంతో ప్రార్థన చేశాను. అలాగే జరిగింది, జరగడానికి దేవుడు సహాయం చేశాడు. అలాగే ఆత్మీయ తండ్రి మరి పాట రాసిన చానాళ్ళకి మరి ఆయన కోరిక నెరవేర్చడానికి దేవుడు ఎంతగానో కృపనిచ్చాడు. దాన్ని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఆ పాట అనేక మంది సేవకులే పాట పాడి హృదయాల్ని కదిలించేలాగా పాడుతున్నారు. అట్టి జ్ఞానాన్ని దేవుడిచ్చినందుకు సేవకులకి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఇంకా అనేకమైన పాటలు రాయాలని, అనేక మంది మరి సంఘం ద్వారా రక్షించబడాలి, దేవుని వైపు తిరగాలని నేను ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను. ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన మరి మా సంఘానికి, మన గ్రామానికి ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఈ సంఘం పట్ల గొప్ప కార్యాలు జరగాలని నేను అనుకుంటున్నాను. నేను ప్రార్థన చేస్తున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యము. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించుగాక.
అయ్యా, ఈ 3 రోజులు చక్కగా జరిపించయ్యా. వర్షం నైనా వాతావరణం మీ స్వాధీనంలో ఉంచుకోండి. 3 రోజులు కూడా అయ్యా నాకు ఎటువంటి ఆటంకం లేకుండా నీ సన్నిధికి రావటానికి నాయన 3 రోజులు కూటల్లో నైనా నీ సంతోషంగా నేను గడిపే భాగ్యాన్ని నాకు దయచేయమని 3 రోజులు కూడా నేను దేవుణ్ణి మొరపెట్టుకున్నాను. అలాగే 3 రోజులు కూడా చక్కగా వాతావరణం, మంచి వాతావరణం ఇచ్చాడు దేవుడు. అలాగే ఫస్ట్ రోజున వచ్చిన ఆయన వాక్యం బాగా చెప్పారు. ఆయన రాళ్ళు విసిరి రాళ్ళ గురించి చెప్పారు. ఆ వాక్యం నా హృదయానికి చాలా బాగా 3 రోజులు కూడా చాలా, రెండో రోజున చెప్పిన అయ్యగారు కూడా బాగానే చెప్పారు వాక్యం. మూడో రోజున కూడా బాగా పాట రిలీజు బాగా చక్కగా ఎంతో సంతోషంగా జరిపించాడు దేవుడు. 3 రోజులు కూడా ఘనంగా జరిపించాడు.
మీ అందరికీ నా వందనాలు. ఇప్పుడు వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఆత్మీయ తల్లిదండ్రులు నా ప్రత్యేకమైన వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఈ 3 రోజులు ఈ ఉపవాస కూడికలు దేవుడు ఎంతో గొప్పగా, అద్భుతంగా, ఆశ్చర్యకరంగా జరిగించాడు. అది కాకుండా దేవుడు ఎంతో మంచి వాతావరణాన్ని అనుగ్రహించాడు. కావాల్సిన ప్రతి ఒక్క ఆర్థిక అవసరతలను కూడా ఏది కొదువు లేకుండా అన్ని దేవుడు మనకి సహాయం చేశాడు. అంతేకాకుండా ఈ 3 రోజుల కూడికల్లో దేవుడు నేను పాల్గొనడానికి కూడా నేను బలహీనతగా ఉన్నప్పుడు దేవుడు నన్ను ఎంతో బలపరిచి మందిరానికి నడిపి, మరి ఈ మూడో రోజు కూడికలో కూడా దేవుడు పాల్గొనడానికి నాకు దేవుడు సహాయం చేశాడు. అంతేకాక నా కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో పాల్గొనడానికి సహాయం చేశారు. మరి ఇక్కడ దైవ సేవకులు ఎంతోమంది మరి వివిధ ప్రాంతాల్లో గొప్పగా వాడబడుతున్న దైవజనులందరూ వచ్చి మరి వాక్యం చెప్పడానికి మందిరంలో వారి పాదాలు మోపడానికి దేవుడు సహాయం చేశాడు. దాన్ని బట్టి ఈ మందిరం ఎంతగానో ఆశీర్వదించబడిందని, మళ్ళా ఉన్న అనుమానపూరితమైన ప్రలోభాలన్నీ తొలగిపోయి ఈ మందిరం దీవించబడాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా మరి ఆ రోజు చాలామంది ఒక ఆత్మనైనా మరి మనకి దయచేయమని రక్షణ పొందాలని మనం కోరుకున్నాం. దేవుడు మనకు 4 ఆత్మలను మనకి ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఆ రోజు కూడా మరి సాంగ్ రిలీజ్ అవ్వడానికి కూడా మరి దేవుడు ఎంతగానో సహాయం చేశాడు. మరి ఈ పాట ఇంకా క్రైస్తవ ప్రపంచానికి ఇంకా ఇంకా తెలిసి అందరూ ఆత్మీయంగా ఈ పాటను పాడుకొని ఆత్మీయంగా బలపడాలని, రక్షణ మార్గంలోకి రావాలని అనేక మంది మరి అయ్యగారు పాటను చూసి మారాలని కోరుకుంటున్నాను. మరి ఇంకా అనేక పాటలు రాసి ఇంకా దేవునికి ఇంకా దగ్గరగా అయ్యగారు అమ్మగారు ఇంకా జీవించి మన సంఘాన్ని కూడా ఇంకా లోతుగా వాక్యంలో ఇంకా మనల్ని బలపరిచే విధంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యం.
దేవుడు ఎంతగానో ఈ 3 రోజులు ఉపవాస ప్రార్థనలో దేవుడు ఘనపరిచాడు. రోజులు ఉపవాస ప్రార్థనలో మేము ఎంతగానో ప్రార్థన చేసుకున్నాం, ఏ ఆటంకం లేకుండా.
నీ మందిరంలో మేము ఉండాలని ప్రార్థన చేసుకున్నాం. అలాగే ఉన్నాం. పాట రిలీజ్లో కూడా దేవుడు ఎంతగానో కృప చూపించినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. మీ అందరికీ నా వందనాలు.
నిలవబెట్టినట్టుగానే మాట్లాడాడు ప్రకాష్ గారు.
ఇదే నా చిన్న.
అయితే ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు ప్రభు మనతో మన సంఘం గురించే మాట్లాడుతున్నాడు అన్న అట్లాగా అనిపించింది. ధోనిలో 11 మంది శిష్యులతో కూడా పేతురు ఉన్నాడు కదా, పేతురునే ఎందుకు దేవుడు ప్రేరేపించాడు? ఆశగల ప్రాణం ఆయన తృప్తిపరిచే దేవుడు కదా అని ఆయన ప్రతి ఒక్క మాట చెప్తుంటే ఆ రోజు 11, 11:15 అయింది. అయినా కానీ ఒక్కళ్ళు కూడా నిద్ర రావట్లే. అందరూ ఎంత హ్యాపీగా వింటున్నారు ఆ మెసేజ్. విన్న రోజు పాట విషయంలో కూడా దేవుడు చాలా గొప్ప కార్యాలు చేశాడు. చేసి దేవుడు ఎక్కడైతే అవమానపరచబడ్డారో అక్కడే లేవనెత్తడానికి దేవుడు కృపనిచ్చారు. ఆ లైవ్ చూసి కూడా చాలామంది అవునా ఈయనేనా ఈ పాట రాసిందని చాలామంది మన గ్రామంలో వాళ్ళు కూడా అడగడానికి అంత గొప్ప ప్రణాళిక దేవుడు సిద్ధపాటు చేశాడు. అదేవిధంగా వేరే సంఘంలో ఉంటే ఎంత ఘనంగా జరిగేదో కాదో నాకైతే తెలియదు, కానీ కల్వరి క్రైస్ట్ చర్చ్ అనే పేరు మీదుగా ఈ పాట రిలీజ్ అవడానికి దేవుడు కృపనిచ్చాడు. అదేవిధంగా ఆ సంఘంలో మనందరం ఉండడానికి కారణం కూడా ఇంత గొప్పగా దేవుడు మనల్ని హెచ్చించాడు. అదేవిధంగా మన దైవ సేవకులు నోటి నుండి ఒక్కొక్క పాట రిలీజ్ అవటానికి ఆయన హృదయంలో ఉన్న భారాన్ని ప్రతి ఒక్కటి కూడా మన సంఘం ద్వారా ఎన్నో కార్యాలు జరగాలని మీరందరూ ప్రార్థన చేయండి. మన సంఘం అంచెలంచెలుగా ఎదగటానికి దేవుడు కృపనిస్తాడు. ఆ ధైర్యంతో మనం ఉందాము.
అక్కడ అయ్యగారు పాడారు. వచ్చిన తర్వాత ఇలా పలానా గుండె నిండా యేసు ఉంటే అనే పాట ఇలా నేను పాడానని అయ్యగారు చర్చిలో అనౌన్స్ చేశారు.
ఇదే నా.
అనౌన్స్ చేసినప్పుడు అసలు ఈ పాట ఏం పాట, అప్పటి వరకు కూడా ఆ పాట గురించి అసలు నాకు తెలియదు, నేను వినలేదు. సరే ఏంటో ఈ పాట చూద్దాము అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేసి ఆ పాట విన్నాను. విన్న తర్వాత దాని కింద కామెంట్స్ కనుక చదివితే అసలు అయ్యగారు పాడిన పాట ఎంతమంది హృదయాల్ని కదిలించిందో, ఎంతమందిని ప్రభు నడిపించిందో ఆ కామెంట్స్ రూపంలో తెలిసిందనమాట. చిన్న చిన్న పిల్లలు కూడా ఆ పాట వింటేనే నిద్రపోతారని అక్కడ ఉన్న కామెంట్స్ చదివితే నాకు అర్థమైంది. అంటే అయ్యగారు పాడిన పాట ఎంతమందిని కదిలించిందో, అంటే ఈ పాటలో ఎంత గొప్పతనం ఉందో అని చెప్పి రోజు ఉదయమే లేచిన వెంటనే నేను ఆ పాటే పెట్టేదాన్ని పొద్దున్నే. మా పిల్లలు కూడా పొద్దున్నే లేచి ఆ పాటే పాడేవారు అనమాట. సరే ఎప్పుడు రిలీజ్ అయ్యిద్ది చూద్దాం ఈ పాట గురించి అని చెప్పి ఇంతలోకి ఉపవాస ప్రార్థన స్టార్ట్ చేశారు. ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థన గురించి నేను ఇంటి దగ్గర కూడా ప్రేయర్ చేసేదాన్ని, చర్చిలో కూడా ప్రేయర్ చేసేదాన్ని. స్టార్ట్ అయినప్పుడు మొదటి రోజు ఉపవాస ప్రార్థనలో అయ్యగారు కన్నీళ్ళు పెట్టుకున్నారు ఈ పాట గురించి. అంటే ఫస్ట్ అంటే ప్రకాష్ అయ్యగారిని పిలిచేటప్పుడు అయ్యగారు చాలా దుఃఖపడ్డారు. నేను ఎప్పుడు అయ్యగారు ఏడవటం చూడలేదు, అదే ఫస్ట్ టైం అనమాట. చూసినప్పుడు ఆయనలో ఉన్న బాధ, ఆవేదన, ఆయన పడిన నిందలు, అవమానాలు అవన్నీ కూడా ఆయన తట్టుకొని దేవుని కోసం నిలబడి మళ్ళీ ఇంకొక సంఘాన్ని ఏర్పరచడానికి ఆయన్ని దేవుడు ఎంతగానో బలపరిచాడని నాకు అర్థమైంది. తర్వాత ప్రకాష్ ప్రకాష్ అయ్య గారు చెప్పిన వాక్యంలో నాకు బాగా నచ్చింది ఏంటంటే విశ్వాసం. దేవుని మీద విశ్వాసం ఎప్పుడు కోల్పోకూడదు. చాలామంది రకరకాల మాటలు చెప్తూ ఉంటారు, కానీ అలా కోల్పోకుండా దేవుని వైపే ఉండాలి అని చెప్పి నాకు అర్థమైంది. రెండో రోజు రబూని అయ్యగారు చెప్పారు. చాలామంది అయ్యగారులు ఏంటంటే ఫస్ట్ ఒక అరగంట ముప్పావు గంట సాక్ష్యం చెప్పి తర్వాత వాక్యం చెప్తారు. కానీ ఈయన అలా కాదనమాట. ఆయన సాక్ష్యంతో పాటు వాక్యాన్ని కూడా చెప్పారు. చాలా నచ్చింది నాకు. అందుట్లో ఒక పాయింట్ ఏంటంటే దేవుడి మీద ఆధారపడితే, దేవుని మీద ఎప్పుడైతే మనం ఆధారపడతామో అప్పుడు మన బాధలన్నీ పోతాయి, మన చింతలన్నీ పోతాయి అని చెప్పి నాకు అది బాగా నచ్చింది. తర్వాత వాక్యంలో కూడా ఒక మాట ఉంది, దుఃఖపడి వారు ధన్యులు అని చెప్పి, వాళ్ళు ఓదార్చబడరు అని చెప్పి. అలాగే ఎప్పుడైతే అయ్యగారు అలాగా బాధపడుతున్నారో నాకు ఆ వాక్యమే గుర్తొచ్చింది అనమాట. ఇంత పెద్ద సంఘాన్ని ఏర్పరచడానికి దేవుడు ఎంతగానో అయ్యగారికి అమ్మగారికి సహాయం చేశారు. అది నాకు చాలా అనిపించింది. తర్వాత లాస్ట్ రోజు అంటే ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థనలు అనగానే ఇక్కడున్న సంఘం అందరూ కలిసి ఏదో ఒక పనిలో ఇది నా పని, ఇది ఎవరి పనో అనుకోకుండా ఇది మన పని, మన బాధ్యత అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు చేతనైనంత వరకు వాళ్ళు చేయగలిగినంత పని చేస్తారు.
కూడి వచ్చిన అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం అంటే ఈ 3 రోజులు కూడా నేను చాలా అసలు నేను వచ్చేదాన్ని కాదు, ఎక్కడ కూడా పని చేస్తానికి కూడా ఇదయ్యేదాన్ని. పెద్ద గుళ్ళో ఉన్నప్పుడు అయ్యగారు అనేవాడు ఎప్పుడు కూడా పని చేస్తానికి రారేటమ్మ ఎవరు కూడా అనేవాళ్ళు. నేను అసలు వచ్చేదాన్ని కాదు. చాలా నాకు ఈ 3 రోజులు నాకు బాగా సంతోషంగా ఉంది. అసలు వాళ్ళు రారు, నా చిన్నల్లుడైతే అసలు రాడు, మా పెద్దల్లుడైతే వచ్చాడు. ఆ పిల్లోడికి నాకు కూడా చాలా తగదలైంది, అయినా సరే వెళ్దాం కదా అని వచ్చాడు. నేను ఈ 3 రోజులు ఉపవాసం ఉన్నాను వాళ్ళు రావాలని, అయినా సరే ఆ పిల్లోడు చేయి పట్టుకున్నాను, క్షమించాయని అడిగాను. అయినా నేను చాలా బాధపడ్డాను, వాళ్ళు రావాలి, నా పిల్లలు రావాలని నేను ఎంతో బాధపడ్డాను. నా పెద్ద పిల్లల గురించి నేను చాలా బాధపడ్డాను. అయ్యగారు కూడా చెప్పి నేను చాలా ఏడుస్తాను వాళ్ళ గురించి. అమ్మగారు కూడా నువ్వు దుఃఖపడమాకమ్మా, వాళ్ళు వస్తారు, నువ్వేం బాధపడాలి వాళ్ళు. నేనైనా సరే నువ్వు కొండయ్య గారు కూడా అత్తయ్య నువ్వు బాధపడమాకనేవాడు. ఈ 3 రోజులు కూడా నేను ఉపవాసం ఉంటాను. నా ఇద్దరు బిడ్డలు కూడా వచ్చారు. నేను నా అల్లుడికి నేను క్షమించమని అడిగాను. నా ఈ 3 రోజులు కూడా సంతోషంగా ఉంది. అయ్యగారి గురించి అమ్మగారి గురించి కూడా నేను ప్రార్థన చేశాను. నేను అమ్మగారిని చూస్తుంటే నాకు దుఃఖం వచ్చేసేది, నేను ఎంతో బాధపడేదాన్ని. నేను కార్తీక విషయంలో కూడా అయ్యా నేను ఉండాలి వెళ్ళరా, ఎవరు ఎన్ని అనుకున్నా కానీ మనం దడవద్దు అనేదాన్ని. నా ఇద్దరు పిల్లలు కూడా అదే మాట చెప్పారు. మీ అందరూ నా గురించి ప్రార్థన చేయండి, మా కుటుంబం గురించి.
ఈ 3 రోజులు మా కూడికలు జరుగుతున్నాయి ప్రభువా, బాగా ఘనంగా జరిపించండి ప్రభువా.
ఇదే నా చిన్న సాక్షి.
అనేకులు ఆ మందిరానికి వచ్చి నిన్ను స్తుతించేలాగా సహాయం చేయి అని నేను ఎంతో నా అంతైనా ప్రార్థనలు చేసుకున్నాను.
ఫస్ట్ రోజు మెసేజ్ చెప్పే రోజు ఎంతోమంది వచ్చారు. ఆ రోజు సంతోషపడ్డారు. సెకండ్ రోజు కూడా సంతోషపడ్డారు. లాస్ట్ రోజు కూడా నేను భోజనాల విషయాల్లో కూడా మా పిల్లలకు కూడా అయ్యగారు అమ్మగారు పెద్ద కొడుకు ఉన్నప్పుడు ఎంతో సంతోషంగా భోజనాలు పెట్టేటప్పుడు ఎంతోమంది సహకరించేవాళ్ళు. నేను ఇంటికాడ పిల్లలకు చెప్పాను, మన గుడి మన సంఘం మనం ఏర్పాటు పరుచుకున్నాం, మీరు కూడా అక్కడికి వచ్చి భోజనాలు వడ్డించండి, ముందే వెళ్ళండి అని నా పిల్లలకి చెప్పాను. వాళ్ళు కూడా వచ్చారు. చాలా ఘనంగా జరిగింది. పాట రిలీజ్ కూడా చాలా గొప్పగా ఆ రోజు లాస్ట్ రోజు మా అక్క వాళ్ళకి మా అమ్మాయి వాళ్ళకి అందరికి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా వచ్చారు. చాలామంది లైవ్లో చూసి మీ అయ్యగారు చాలా బాగా పాడారు అని చెప్పారు. నాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఇంకా ఈ మందిరం ఇంకా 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 అభివృద్ధి పొందాలని నేను కోరుకుంటున్నాను. అనేక మంది ఎంతరైతే మనల్ని అవమానపరిచారు ఈ మందిరానికి వచ్చి అందరూ ఈ మందిరంలో స్తుతించేలా ఆ దేవుడు సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. లాస్ట్ రోజు ఒక అరగంట దాకా కరెంటు పోయింది. కరెంటు పోతే ఒక దైవసేవకుడు, మీరు నిజంగా ప్రార్థన చేశారా, కరెంటు పోయింది, మీరు ఏంటి మీ ప్రార్థన ఎలాగుందా అన్నప్పుడు నేను ఇక్కడ కూర్చొని చాలా బాధపడుకుంటా, ప్రభువా కరెంటు రావాలి కరెంటు రావాలి అని ఎంతో ప్రార్థన చేసుకున్నాను. ఆత్మీయ తండ్రి చర్చిలోకి వచ్చారు, కరెంట్ వచ్చింది. ఆ రోజు కరెంటు వచ్చినప్పుడు మీ దైవసేవకుడు చాలా గొప్పోడు, మీ గుళ్ళో అడుగు పెట్టంగానే కరెంట్ వచ్చింది అని చాలా అన్నారు. మేము ఎంతో సంతోషపడ్డాం. ప్రభువా ఇలాంటి సంతోషాలు అయ్యగారి జీవితంలో ఇంకా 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 ఉండాలి అని నేను చాలా కోరుకున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించిన.
సంఘానికి అందరికీ మా వందనాలు. 3 రోజుల మీటింగ్లు చాలా బాగా జరిగినాయి.
బయలుదేరి వచ్చేసాను. నేను బాప్తీసం తీసుకుంటానని మా ఇంట్లో ఎవ్వరికి చెప్పలేదండి. చెప్తే ఏదో ఒక మాట ఏదో ఒక రకాలుగా వస్తుంది. నా భర్త నలుగురిలో తిరుగుతాడు, ఎవరు ఏం చెప్తారో తెలీదు, అది ఎలా ఆటంకం వచ్చిందో తెలీదని. తెల్లారి ఉదయం తీసుకుంటాను అనగా 15వ తారీఖు నైట్ నేను ఇంటికి వెళ్ళినప్పుడు అందరూ చెప్పలేదేంటి చెప్పలేదేంటి అంటే నేను ఎవరికి చెప్పలేదు, కనీసం మా అమ్మకు కూడా నేను చెప్పలేదు. అంటే ఆ రోజు చెప్పాను నేను. మా ఆయనతో చెప్పినప్పుడు బాప్తీసం అంటే మాటలు కాదు అది ఇది అన్నాడు. ఏమో తెల్లారితే ఎవరు బ్రతుకుంటారో నీకేమన్నా నమ్మకం ఉందా? నా బాప్తీసం నేనైతే తీసుకుంటాను, ఇన్నాళ్ళు నువ్వు తీసుకోవాలి నేను ఇద్దరం కలిసి తీసుకోవాలని నేను ఆగాను. నేనైతే తీసుకుంటానికి సిద్ధపడిపోయాను. తెల్లారి నేను తీసుకుంటున్నానని చెప్పినప్పుడు ఏమీ మాట్లాడలేదు అసలు. తండ్రి ఎలాంటి శోధన రాకుండా నువ్వే ఉండాలయ్యా అని నేను ధైర్యంగా నేను దేవుణ్ణి అడుక్కున్నాను. నాకు అక్కడ తీసుకోవాలని నేను 3 సంవత్సరాల నుంచి బాప్తీసం వెనకబడిపోతున్నాను. శోధన వెంబడి శోధన, శోధన వెంబడి ఎన్నో ఇరుకులు ఇబ్బందుల నుంచి దేవుడు నన్ను రక్షించి సజీవుల లెక్కలో ఉంచినందుకు దేవుని స్తోత్రం చెల్లించు.
అట్లాగే ఈ 3 రోజులు ఉపవాస కూటాలు మందిరం పెడుతున్నారు, కడుతున్నారు. అప్పటి నుంచి కూడా ఎంతగానో దేవుడు ఆయన కృప ఉండబట్టే మనం ఎట్లా ఉండగలిగాము. మరి ఆత్మీయంగా ఎదగటానికి అయ్యగారు ఒక మాట చెప్పి, నా దగ్గరికి వచ్చే బిడ్డలు గొర్రెల బిడ్డలే తల వంచుకొని వెళ్తారన్నారు. ఎవరు ఎన్ని చెప్పినా మీరు ఎదురు మాట్లాడొద్దు అన్న మాట, ఆ మాటే నాకు గుర్తొస్తుంది. అయినా కానీ ఎవరు ఎన్ని అన్నా కానీ నేను దూషించుకుని ఎదురు మాట్లాడ. మరి 3 రోజు ఉపవాస కూటాలు అప్పుడు నేను రాలేకపోతే నాడే పాట వినాలని చాలా ఆశతో వచ్చి ఉంటా. అప్పుడు అయిపోయింది. అయ్యగారు ప్రసంగులు వాక్యాలు చెబుతున్నారు, అమ్మ అయిపోయిందమ్మా అని వాళ్ళని గబగబా తీసుకొని అమ్మగారి దగ్గరికి తీసుకొచ్చాను. అమ్మగారి పరిచయం చేసిన సంవత్సరాల మట్టి రాసిన కళ ఈ రోజు నెరవేర్చాలని మేము అందరం ప్రార్థన చేసాం. మరి అయ్యగారు పాడిన పాట అంటే చూడాలని ఆ అమ్మాయి లంబాడమ్మాయి, మన కులపు అమ్మాయి కాదు. కానీ అయ్యగారిని అమ్మగారు చాలా సంతోషపడి ఆమె మనస్ఫూర్తి ప్రేరేపణ కలిగి కానుక కూడా చాలా ఇచ్చింది. ఇచ్చి అంటే వాళ్ళని చూస్తుంటాను చాలా మాకు పిల్లల గురించి మా గురించి ప్రార్థన చెప్పి అంటే ఇది చాలా బాగుంది, ఈ మందిరం ఇంకా వాడబడదు ఆంటీ అని ఆ పిల్ల చెప్పింది. అమ్మ మీ అందరూ ప్రార్థన చేయండి అమ్మ. మరి బాప్టిజం తీస్తున్నారు. మరి తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటారు కదా ప్రభువా, మరి కొందరినన్నా లేవనెత్తండి. ఆయన చిత్త ప్రకారం 4 బిడ్డలు ఇచ్చాడు దేవుడు సంఘానికి. మరి మీ అందరికీ నా వందనాలు.